మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం, చెప్తున్నాం. కాబట్టి ఈరోజు విషయం ఏంటంటే ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చాలగలదు హింస సంసారమందున పసిడి ఎందు హింస ప్ర ప్రబలియుండు హింస చేతన చేతనన్న హింస చేతునన్న ఇక ముక్తి లేదయా కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ఏమిటి అంటే ఎప్పుడూ ఎదుటి మనిషిని కష్టపెట్టి ధనాన్ని ఆర్జించే వారికి ముక్తి దొరకదు. ఎందుకనంటే వారి యొక్క మనోభావాలు ఎదుటి వారు మన వల్ల ఇబ్బంది పడి ఉంటారు కాబట్టి ఆ ఇబ్బంది పడినటువంటి మన మనోవ్యాకులత ఇతని మీద పడుతుంది. అందువల్ల అతనికి ముక్తి రాదు. ఇంకా ఏం చేస్తుంది అంటే వీటన్నిటికి కారణం ఏమిటి? డబ్బు, ధనం. ఆ ధనం లేకపోతే ఏమీ లేదు. కాబట్టి ఆ ధనం కోసమని ఆ కుటుంబ సంసారాన్ని పోషించడం కోసం ఎన్నో రకాల హింస చేయవలసి వస్తుంది. అదేవిధంగా అచ్చం ఒక ధనమే కాదు, అంటే కనీసం ప్రతి పనిలోనూ కూడా అంటే ఎదుటి వాళ్ళకి నెప్పించడం కానీ మెప్పించడం కానీ, అదేవిధంగా తను ఏదైనా చేయాలనుకున్నప్పుడు చేయడానికి అర్థమయ్యేటట్టు చెప్పలేకపోవడం కావచ్చు, అధికారం వల్ల కావచ్చు, సహజంగానే కావచ్చు, అలా జరుగుతూ వస్తుంది. దేనికంటే దానివల్ల అతనికి ముక్తి దొరకదు. కానీ ఎప్పుడూ కూడా ఇది అంతా ఈ సంసారంలో ఎప్పుడైతే ఉంటామో ఈ సంసారాన్ని పోషించడానికి ధనం కావాలి. అదే పసిడి అన్నా కూడా ధనమే కాబట్టి అది లేకుండా జరగదని తెలియజేస్తుంది. ఇంకా ఏమని చెబుతుంది అంటే ఎప్పుడూ కూడా మంచిని సంపాదించుకోవాలి, మంచిని చేయాలి. మనం ప్రతిరోజు కూడా ఎన్నో పనులు చేస్తుంటాం. ఆ మధ్యలో మనం చేసేటటువంటి పనుల మధ్యలో అనేక రకాలైనటువంటి క్రిమికీటకాలు పడి చనిపోతూ ఉంటాయి. అవి మనకు తెలియవు, కానీ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి వాటి అన్నిటి వల్ల మనకు జరిగేటటువంటి కొంత నష్టాన్ని భక్తి మార్గంతో తెలుసుకొని సాధన చేస్తూ తను తరించాలని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.